Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఇన్స్టెంట్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. కేవలం కప్పు సూజీ రవ్వతో అప్పటికప్పుడు నిమిషాల్లో చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టండి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి, హెల్త్కి కూడా చాలా మంచిది. దాంతోపాటు ఒక మంచి చట్నీ రెసిపీని కూడా ఈ వీడియోలో షేర్ చేశానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి, మీకు డీటెయిల్డ్గా అర్థమవుతుంది. దానికోసం నేను ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకున్నానండి. పాన్ పెట్టుకొని ఒక కప్తో ఒక కప్పు సూజీ రవ్వ వేసుకున్నానండి. దీన్నే ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. రవ్వ పట్టుకుంటే మనకి వేడిగా తగలాలన్నమాట. అంతవరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, రవ్వని చేత్తో పట్టుకుంటే మనకి వేడి తెలుస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇలా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఆ రవ్వ మొత్తాన్ని వేసేసుకున్నానండి. మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ అయితే బియ్యం పిండి వేసుకున్నానండి. బైండింగ్ కోసం బియ్యం పిండి అయితే కంపల్సరీగా వేసుకోవాలండి. బియ్యం పిండి వేసుకున్న తర్వాత రెండు కలిసే విధంగా ఒకసారి కలుపుకున్నానండి. మనం ఏ కప్తో రవ్వ తీసుకున్నామో అదే కప్తో ఫుల్ కప్ అయితే పెరుగు వేసుకున్నాను. హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నాను. కప్పు రవ్వకి హాఫ్ కప్పు బియ్యం పిండి, ఫుల్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నానండి. వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేసుకొని మూత పెట్టేశానండి. ఇప్పుడు ఒక మంచి చట్నీ రెసిపీని చూద్దామని చెప్పాను కదా. స్టవ్ వెలిగించి ప్యాన్ని నేను అదే ప్యాన్ని క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలని ఒక 16 నుంచి 17 వరకు వేసుకున్నానండి. ఇక్కడ నేను కొంచెం చట్నీ అనేది ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, అందుకే ఎక్కువ పచ్చిమిర్చి వేసుకున్నానండి. తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్తో కప్పు పలుకులు వేసుకున్నానండి. వేరుశనగ పలుకులు వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి సరిగ్గా ఫ్రై అవ్వలేదనుకోండి, చట్నీ టేస్ట్ అనేది అస్సలు బాగోదు. మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం ఏ కప్తో అయితే పల్లీలు వేసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ వరకు వేపిన శనగపప్పు వేసుకున్నానండి. తర్వాత చట్నీలోకి టేస్ట్ కోసం ఉప్పు వేసుకున్నానండి. కళ్ళుప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. పులుపు కోసం కొంచెం చింతపండు వేసి ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేశానండి. ఆ హీట్కి మనకి ఇవి కూడా కొంచెం ఫ్రై అవుతాయి. ఒక 2 నిమిషాల తర్వాత ఇవి కొంచెం చల్లారితే కదండి, అప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మనం ఈ చట్నీ పోపులు ఉన్నాయి కదండి, వీటన్నింటిని కూడా ఈ మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ చేసుకోవాలండి. వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఫస్ట్ నార్మల్గానే మిక్సీ చేసుకున్నాను. చూడండి, పొడి పొడిలా అయ్యింది కదా. ఇప్పుడు మీకు ఎంత వాటర్ పడుతుంది అనుకుంటే అంత వాటర్ని వేసుకొని ఎక్కడ కూడా చిన్న చిన్న బద్దలు లేకుండా మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. చూడండి, మెత్తగా మిక్సీ అయ్యింది కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి చట్నీ మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టి తెచ్చానండి. ఆ చట్నీ అంతా కూడా వచ్చేసింది వాటర్లోకి. ఆ వాటర్ని చట్నీలో వేసి మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే పాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. ఈ చట్నీకి తాలింపు అనేది కంపల్సరీ అండి. తాలింపుతోనే చట్నీ టేస్ట్ అనేది ఇంకాస్త పెరుగుతుందన్నమాట. ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చి, ఇంకా ఫైనల్గా కరివేపాకు వేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకోవటమే అండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ఇందాక మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న చట్నీలో అయితే ఈ తాలింపుని వేసుకొని కలిపేసుకోవటమే అండి. చట్నీ అయితే చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఏ టిఫిన్లోకైనా సూపర్ ఉంటుంది. చట్నీ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు Bundosa ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఇందాక మనం కలిపి పక్కన పెట్టిన రవ్వ అయితే పర్ఫెక్ట్గా నానిందండి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్ని కడుక్కొని తెచ్చుకున్నాను. దాంట్లోకి ఈ నానబెట్టుకున్న రవ్వ మొత్తాన్ని వేసేసుకున్నానండి. వేసేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. ఎక్కడా కూడా చిన్న చిన్న రవ్వ అనేది లేకుండా మెత్తగా మిక్సీ చేసుకున్నాను. దీన్ని అయితే ఇలా ఈ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చండి, ఇంత పల్చగా ఉంది కదా మరి Bundosa ఎలా వస్తుందని. ఇందులో మనం కొన్ని వెజిటేబుల్స్ అనేవి యాడ్ చేస్తాం కాబట్టి మనం ఎలా చెప్తే అలా Bundosa అయితే వచ్చేస్తుందండి. ఎటువంటి ఇబ్బంది ఉండదు. చూడండి, పర్ఫెక్ట్గా ఉంది కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి కూడా సన్నగా తరుక్కొని వేసుకున్నానండి. తర్వాత ఒక పెద్ద క్యారెట్ని అయితే తురుముకొని వేసుకున్నాను. తర్వాత కీరాని కూడా వేసుకున్నానండి. కీరాని అయితే స్కిప్ చేయకుండా వేసుకోండి, ఖచ్చితంగా హెల్త్కి చాలా మంచిది. పిల్లలకి ఇలా వాటర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్ ఇస్తే ఎండాకాలంలో చాలా మంచిదండి. ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలండి. కీరా దోశలో వాటర్ వస్తుందండి మనం తురుక్కునేటప్పుడు, ఆ వాటర్ని కూడా యాడ్ చేసేసుకోండి, చాలా మంచిది హెల్త్కి. మరీ ఎక్కువ వాటర్ ఏమి రాదు కానీ కొంచెం వస్తుంది.
ఇప్పుడు మొత్తం కలిసిన తర్వాత నేను ఇందులోకి వంట సోడా వేస్తున్నానండి. కొంచెం మనకి బందోస పొంగుతూ రావాలంటే ఖచ్చితంగా వంట సోడా అయితే వేయాలండి. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చండి. టేస్ట్ అయితే సేమ్ ఉంటుంది, కాకపోతే కొంచెం పొంగడం అనేది ఉండదండి. ఇప్పుడు ఇలా ఈ విధంగా మనకి బందోస వేసుకోవడానికి వీలుగా ఉండే ఒక గరిటతో పెట్టేసుకున్నానండి. స్టవ్ వెలిగించి బందోస వేసుకోవడానికి ఇలా పోపు పెట్టుకునే ప్యాన్ ఉంటుంది కదండి, ఆ ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గరిటెడు అయితే మనం రవ్వ బ్యాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు సిమ్లోనే కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వస్తుంది కానీ లోపల కుక్ అవ్వదండి. సిమ్లో పెట్టుకొని మాత్రమే కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక సైడ్ కుక్ అయిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేస్తాను. ఇంకొక సైడ్కి టర్న్ చేసిన తర్వాత మూత పెట్టాల్సిన అవసరం ఉండదండి. ఎంత బాగా వచ్చిందో చూడండి బందోస, ఎక్కడా కూడా చెదిరిపోకుండా చాలా బాగా వచ్చింది. చూడండి, చూస్తుంటేనే నోట్లోకి నీళ్లు ఊరుతున్నాయి, అంత బాగుంది. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకొకసారి అయితే బందోస వేసేసుకుంటున్నానండి. వేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయితే ఉడికించాను. 2 నిమిషాల తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. మనం టర్న్ చేసుకునేటప్పుడు కూడా అంటుకుపోవడం అలాంటిది ఏం లేదండి, చాలా ఈజీగా టర్న్ అయితే అయిపోతుంది. ఇలా 2 సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని ఇక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. చూడండి, చాలా చాలా బాగుంటుందండి ఈ బందోస రెసిపీ. అప్పటికప్పుడు కప్పు రవ్వతో చేసేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు డెఫినెట్గా ఈ రెసిపీని అయితే ట్రై చేయాలండి. మరి ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.